ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళు కోర్టులకు వెళ్ళటం ఆనవాయితీగా మారిపోతుంది. తాతలాసులు, తండ్రులాసులు, తండ్రి పంచలేదని పిల్లలు అలా కోర్టులకు వెళ్తున్నారు. మా మామగారు అత్తగారు వాళ్ళకు కూడా శంకర విలాసు అక్కడ సైడు మంచి షాప్స్ అవన్నీ ఉన్నాయి గుంటూరులో. ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు. అంటే మా మామగారు చెల్లెళ్ళు ఇద్దరు. ఒక ఆవిడ చచ్చిపోయింది, ఒక ఆవిడ చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంది, పెద్దవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు 4 ఏళ్ల క్రితం కోర్టుకు వెళ్ళారు. చాలామంది కోర్టులో కేసు ఉండగా దాని గురించి మాట్లాడకూడదు అంటారు. నేనైతే లెక్క చేయను. ఎందుకంటే కోర్టులలో కేసులు ఎప్పటికీ తేలేను. అప్పటిదాకా నువ్వు మాట్లాడొద్దు, నువ్వు బయటపడొద్దు, నువ్వు వ్యక్తపరచొద్దు, నువ్వు ఏం చేయొద్దు అంటే ఎవడండి ఆగేది? ఎవడాగేది? ఆవిడికి 70 ఏళ్ళు వచ్చి చచ్చిపోయి, 75 ఏళ్ళు చచ్చిపోయి ఆవిడ మొగుడు ఆస్తి పాడు చేశాడు. ఆవిడ బతికున్నంతకాలం పుట్టింటి వాళ్ళు జరిపితేనే తిని బతికింది. కింద పైన ఆవిడకి ఇల్లు కట్టుకోవడానికి కూడా స్తోమత లేకపోతే పుట్టింటి వాళ్ళు జరిపినంతకాలం జరిపారు. వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు. మనం ఎంత కమ్మాలో కూడా ఇంటి అల్లుడు మనకు వచ్చి చెప్తాడు, ఇప్పుడు నా ప్రాపర్టీ ఉంది, నా ఇష్టం, నేను ఎంతకైనా అమ్మేసుకుంటాను, అది నా ఇష్టం, నా ఇది. అంతేగాని మా ఆడపడుచు వాళ్ళ ఆయన వచ్చి, అన్నయ్య గారు అమ్మ నువ్వు ఎంతకైతేనే ప్రాపర్టీని అమ్మటానికి నేను ఇష్టపడతాను, లేకపోతే నేను ఇష్టపడను అన్నాడు అనుకోండి, అసలు ఆయనకేంటి సంబంధం? వాటా అంటే ఆడపిల్లలకి మనం అమ్మేసుకున్న తర్వాత దాంట్లో తీసుకునేదే వాటా అవుతుంది. ఎంతకమ్మాలో, ఎలా అమ్మాలో, ఎవడికి అమ్మాలో కూడా ఇంటల్లుళ్ళు పెత్తనాలు ఉన్నాయంటే మా అత్తగారు కాబట్టి ఊరుకుంది, నేనైతే తాట తీసేదాన్ని. అది పరిస్థితి. ఆ రోజు ఆయన కల్పించుకుని ఈ గజం 75,000 అయితేనే నేను అమ్మటానికి ఇష్టపడతాను, అయితే ఇష్టపడను పోనని బేరం పోగొట్టాడు. సరే, అప్పటికి మనకు ఇప్పుడు నాలుగో జనరేషన్ వాళ్ళు కూడా వచ్చారు, నాలుగో తరం కూడా వచ్చింది, ఆస్తులు పంచుకోవడం అవలా. తర్వాత నేను చెప్పాను, అమ్మా ఎందుకు నువ్వు బతుకుండగానే ఇంత దరిద్రమైన బతుకు బతకడం ఎందుకు, ఇబ్బంది పడుతూ ఉండటం ఎందుకు, మేము ఉండంగానే చక్కగా మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాం, రండి, మీకు ఏం కావాలో తీసుకోండి, పోనీ మీకు సగం వాటా అన్నారు కదా, పోనీ ఇంకో ఆడపిల్ల ఉందనుకుని ఇచ్చేస్తాం, ఏం పోయింది, కోర్టులకు పోతే ఏమొస్తుంది, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతాయి, మీకు ఎందుకు ఆ బుద్ధి లేనితనం అని చెప్పి అన్నా. ఆయన వాళ్ళ కొడుకున్నాడు, వాడు ఇంకా వెధవ, వాడు ఇంకా సన్నాసి అని చెప్తా నేనైతే. అరే రారా బాబు, నీకేం కావాలో, మీ అమ్మ చచ్చిపోయినా సరే నీకు వాటా లేకపోయినా సరే నీకు వాటా ఇస్తాను రా బాబు రా, ఎందుకు ఆ కోర్టులకు పోతే ఏమొస్తుంది, అక్కడ పాడుబడ్డ స్థలాల్లాగా పడిపోయినాయి, ఎవడో ఒకడు ఆక్రమించుకుంటాడు, దాన్ని మళ్ళీ చూడటానికి ఇంకోటి కాపలా పెట్టడం ఎందుకురా బాబు రా అని పిలిచాను. మొన్న చెప్పా, పోనీ లేరా సగం వాటా ఇస్తాం, పోనీ నీకు లేకపోయినా రా అన్న. రాలా. నాకేదో ఆ అమ్ముకుంటే మనకు వచ్చే ప్రాపర్టీ పెద్దగా మనకేమి, అది మనం 4 సార్లు వెళ్ళొస్తే మన ఖర్చు, మన హోటల్లో ఉండి 4 సార్లు వెళ్ళొస్తే ఖర్చు అంత మంది మనకి ఒక్కసారి హోటల్లో దిగామంటే ఎంత ఖర్చు అవుతుందో అందరికీ తెలిసిందే. అంత ఉన్న మనము పోనీలే పాపం ఏదో అడుగుతున్నాడు ఆ మేనత్త కొడుకు కదా అని చెప్పి అనుకున్నా పరిస్థితులు ఎక్కడ, నేను కోర్టు ద్వారా తీసుకుంటాను, కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు వాళ్ళే పంచుతారు అంటున్నాడు. వాడి మోహం, వాడికే 55 ఏళ్ళు, వాడికి 55 ఏళ్ళు ఉన్నాయి. కోర్టు పంచేది ఏంటి? ఇంకా ఇప్పుడు కేసు వేసి దగ్గర దగ్గర 15 సంవత్సరాలు, ఇంకా 10 ఏళ్ళు పడుతుంది, 25 సంవత్సరాలు. ఈ లోపల దీంట్లో ఎవడో ఒకడు లేచిపోతూ ఉంటారు మధ్య మధ్యలో క్యాండిడేట్లన్నీ. ఇంకా ఏం ఉపయోగం? మనం బతికుండంగా, మన పిల్లలు బాగుండంగా, మనం చక్కగా ఆరోగ్యంగా ఉండంగా తాతల ఆస్తో, ముత్తాతల ఆస్తో, తండ్రి ఆస్తో అనుభవించాలి. అంతేగాని దరిద్రం పట్టినట్టు ఇంకా నేను కోర్టుకు పోతా, లాయర్లను బాగు చేస్తా, నేను అక్కడికి పోతా, నేను ఇక్కడికి పోతా అని చెప్పి పోయి నాలాంటి వాళ్ళ మధ్యవర్తిత్వం వహించి రారా నాయనా నీకు ఇస్తలేరా, ఎందుకురా పాప నువ్వు అంటే ఇప్పటికి కూడా జాలి. మనకు ఆస్తి వస్తే ఎంత, మన చింపుగాడు ఆ ఖర్చు అంత లేదు ఆస్తి మనకు వస్తే కనుక. అలాంటిది ఇప్పటికీ మనిషిలో ఏమాత్రం దాన్ని ఏమంటారు, వెళ్ళి తీసుకుందాం మనం అనుకోవట్లా, తను తీసుకోవాలనుకోవట్లా. ఇంకో చెల్లెలు ఉంది మా మామగారికి, ఆవిడ కూడా అద్దెంట్లో ఉంటుంది. అమ్మ రా చక్కగా ఇల్లు కట్టించిస్తా నేనే చక్కగా నీకు, చక్కగా సంతకం చేసేసేయండి తీసుకోండి, మీరు ఎప్పుడో మీ నాన్నగారు ఉన్నప్పుడే ఆస్తులు ఇచ్చేయటము, మీకు ఇల్లు కొనివ్వటము, ఆయన డబ్బులు ఇవ్వటము, బంగారాలు ఇవ్వటము, బోల్డ్ పెట్టాడు. అయినా సరే పోనీలే ఆడపిల్లలు అని చెప్పి మా అత్తగారు చెప్పారని ఒకే ఒక్క మాటకి మిమ్మల్ని క్షమించి సంతకాలు పెట్టడానికి ఒప్పుకుంటున్నా, అసలు మీ సంతకాలతో కూడా పని లేదు అని చెప్పారు. అందుకే తల్లిదండ్రుల ఆస్తులు ఏమున్నా సరే, తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులు ఏమున్నా సరే మీ చిన్నతనంలో మీరు కొంచెం ఉండంగానే అమ్మేసుకోండి తప్ప, మనకు ఆ ఊర్లో పొలాలు ఉండాలి, ఆ ఊర్లో ఆస్తులు ఉండాలి, ఆ ఊర్లో ఇళ్ళు ఉండాలి అని చెప్పి పెట్టి కూర్చుంటే ఇలాంటి ముసలోళ్ళు, ముతకోళ్ళు, పక్కింటోడు, ఎదిరింటోడు కూడా కోర్టులకు పోతూ ఉంటారు. అప్పుడు ఎవడ అనుభవించడానికి ఉండదు, దరిద్రం వదిలిపోతుంది. ఈ కొన్ని కొన్ని ఆస్తులు రోడ్ల మీద అలా పెద్ద పెద్ద ఆస్తులు మిగిలిపోతుంటాయండి. ఎందుకో తెలుసా? రాజీకి రమ్మంటే రారు, పంచుకోవడానికి రమ్మంటే రారు. పంచుకోవడానికి వచ్చేదేంటి గాడిద గుడ్డు, కోర్టే వచ్చి పంచుతుంది, మనం పంచుకోవడం ఏంటి అంటున్నారు. ఎవరన్నా రారా పంచుకుందరు కానంటే. అర్థమైందా? ఇంకా 25 ఏళ్ళు 20 ఏళ్ళు అలా గడిచిపోతూ ఉంటాయి. నా మాట విని కోర్టులకు వెళ్లే ముందు ఆలోచించుకోండి, చక్కగా ఒక చోట కూర్చోండి. మనం ఎందుకోసం పోట్లాడుకుంటున్నాం, ఎందుకోసం మనం ఇబ్బంది పడుతున్నాం, దేని గురించి మనం కావాలనుకుంటున్నాము అని చెప్పి మీరు రాకపోయినా పోనీ ఒక చోట కూర్చుంటే పెద్ద పెద్ద గొడవలు అవుతాయి అనుకుంటే మూడో వ్యక్తి దగ్గర ద్వారా అన్నా చక్కగా కబుర్లు పంపిస్తుంటే చక్కగా సమస్యలు సాల్వ్ అవుతాయి. కానీ కోర్టులకు వెళ్ళిన తర్వాత ఒక్కసారి వెనక్కి తిరిగేది మాత్రం ఉండకూడదు.
మేము కూడా మా బాబాయ్ కొడుకు మీద కోర్టులో వేసాం, వెనక్కి తిరిగేదే లేదు అసలు ఇంకా. ఎందుకంటే ఇదేంటి, ఆడపిల్లలకు హక్కు లేకపోయినా చక్కగా హక్కు కల్పిస్తాం మేము రమ్మంటున్నాం. అక్కడ మనకు అమ్మిన ఆస్తులు తీసుకుపోయి వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తే ఊరుకుంటామా? 25 ఏళ్ళు కాకపోతే 50 ఏళ్ళైనా తిరగచ్చు, నాకే నష్టమే లేదు. మా పిల్లలకి చెప్పాం, ఒరే మా పోరాటంలో మేము ఏదన్నా అయినా మీరు మాత్రం పోరాటాలు ఆపకూడదు మధ్యలో. ఆ కోర్టు 25 ఏళ్ళు కాదు 100 ఏళ్ళైనా సరే తిరగండి, ఈ కోర్టు కాకపోతే పై కోర్టు కన్నా వెళ్ళండి తప్ప కాంప్రమైజ్ రాజీ అనేది వద్దు అని చెప్తున్నాం. అంటే పగ ఎలా ఉంటుందంటే మీకు చెప్తుంది అది, మనం రాజీకి వెళ్దాము, మనం ఆస్తి పంచుతామంటే వాళ్ళు రామంటున్నారు. మనం మంచితనంగా ఉన్నా మన ఆస్తులు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అమ్మేస్తూ ఉంటారు. ఇట్లాంటి మనుషులు ఉన్నారు. అది పరిస్థితులు. అందుకని ఎప్పుడైనా సరే వాడిని ఎత్తుకెళ్ళి 4 నిమిషాలు పట్టదు మొత్తం సెటిల్మెంట్ పెట్టి సంతకాలు పెట్టించడానికి. కానీ వాళ్ళు ఇంకా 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 దరిద్రం అనుభవిస్తాము, మనకు ఆస్తి వద్దు అంటే తినే రాత అక్కడ లేదంట నేను. మనకి ఏదన్నా ఆస్తి కానీ ప్రాపర్టీ కానీ డబ్బు కానీ ప్రాప్తం ఉంటేనే వస్తాయండి, లేకపోతే ఇన్ని చిక్కుముళ్ళు రావు. సాఫీగా అందరిలాగా అమ్మేసుకుని అందరిలాగా సెటిల్మెంట్ చేసుకుని, మా అత్తగారు మంచిది, మా మామగారు మంచివాళ్ళు, తక్కిన మా మామగారు తమ్ముళ్ళు మంచివాళ్ళు, అందరూ చక్కగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పాతకాలంలో బోల్డు డబ్బులు ఇచ్చారు వాళ్ళకి, బంగారాలు ఇచ్చారు, ఇళ్ళు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. మెయిన్ రోడ్డు మీద శంకర్ విలాస్ సెంటర్లో చక్కగా తనిష్క్ జ్యువెలరీ పక్కన అంత షాపింగ్ కాంప్లెక్స్, చక్కగా స్థలాలు అన్నీ ఇప్పుడు కోర్టులలో ఉంటే ఎట్లా ఉంటుంది చెప్పండి? అది పరిస్థితి. మా మామగారు పంచుకోలేదు, మా వారి తరం వచ్చింది, మా పిల్లల తరాలు వస్తున్నాయి, ఇంకా ఇంకో తరం వస్తుంది, కోర్టులోనే కేసు ఉంటుంది. అది కోర్టుకి వెళ్ళటం వల్ల లాభాల కంటే నష్టాలు ఎక్కువ అనుకుంటాం. ఒక్కొక్కసారి పట్టుదలలు వచ్చినప్పుడు ఎంత దూరమైనా, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని యుగాలైనా తేల్చుకోవాల్సిందే అనిపిస్తుంటుంది. ఇది పరిస్థితి. ఏమంటారు మీరు? కోర్టుకి వెళ్ళే వాళ్ళకి మీరు సూచనలు సలహాలు ఇవ్వండి, అర్థమైందా? ఎందుకంటే డబ్బులు పోతాయి, మధ్యలో లాయర్లు బాగుపడతారు. బంధువులకు ఒక రూపాయి ఇవ్వడానికి మనం ఇష్టపడం కానీ అదే లాయర్లకు పెట్టచ్చు, అందరికీ పెట్టేస్తుంటాం, అవునా కదా? అది అందుకని ఏది తప్పు ఏది ఒప్పు మీ కామెంట్ రూపంలో చెప్పండి. దీంట్లో కూడా చాలామంది లాయర్లు ఉన్నారు, మీ సలహాలు సూచనలు కూడా ఇస్తుంటే అందరూ నేర్చుకుంటారు. మొండితనం వచ్చి మనకి ఇవ్వాల్సిన ప్రాపర్టీని వేరే వాళ్ళకి అమ్మేసి చేస్తే మనం ఊరుకోవచ్చా? ఊరుకోకూడదు కదా. ఎన్ని సంవత్సరాలైనా పగ తీర్చుకోవాల్సిందే. కాంప్రమైజ్ అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్, అవునా కదా?